ముస్లిం సోదరులందరికీ కూడా ప్రభుత్వం తరఫున రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము ఈరోజు రాయచోటి పట్టణంలో ప్రభుత్వం తరఫున ముస్లింలందరికీ కూడా జిల్లా వ్యాప్తంగా ప్రజాప్రతినిధులు ముఖ్యంగా మన జిల్లా నుంచి మంత్రివర్యులు శ్రీ మండిపల్లి రామ్ ప్రసాద్ రెడ్డి గారు అలాగే ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీస్ ఇన్ఛార్జీలు అందరూ కూడా ఇక్కడ ఇఫ్తార్ బిందు ఏర్పాటు చేయడం జరిగింది అందరి తరపున సో ఈరోజు మనం అందరం ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నటువంటి రంజాన్ మాసంలో ప్రభుత్వం అన్ని వర్గాల సంక్షేమాన్ని ముఖ్యంగా కూడా మైనారిటీల సంక్షేమాన్ని ఆకాంక్షిస్తూ ఇఫ్తార్ విందుని మీ అందరికీ కూడా ప్రభుత్వం తరపున ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి మీరందరూ కూడా ఇఫ్తార్ విందు చేయవలసిందిగా కోరుతున్నాము అలాగే మరొకసారి మీ అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ థ్యాంక్ యూ